Hi friends, welcome to my channel. Madanapalle మార్కెట్లో ఈ వీడియోలో అయితే కనుక మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు సరుకు తక్కువ వచ్చినా కూడా రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. రేట్లు అనేది పెరగలేదు. పాపం బాధాకరం విషయం అనే చెప్పుకోవచ్చు రైతులకి. టమాటా ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో ఎంత ఉన్నాయి రేట్లు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము నాలుగో తారీఖున మే నెల త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటేనా పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్లో ఉంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. Top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు.